తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే వచ్చే మూడు రోజులు కూడా రాష్ట్రంలోని హైదరాబాద్ సహా పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది.
నైరుతి బంగాళాఖాతంలో ఉపరితలాల ఆవర్తనం ప్రభావంతో తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో మూడు రోజులు మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇక రాష్ట్రంలోని పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ, నాగర్ కర్నూలు, యాదాద్రి భువనగిరి, మహబూబాబాద్, ములుగు, సూర్యాపేట, జనగామ, పెద్దపల్లి, కరీంనగర్, రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, మేడ్చల్, హైదరాబాద్, సిరిసిల్ల, సిద్దిపేట, మంచిర్యాల, మహబూబ్ నగర్ జిల్లాలో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక ఈ జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. ఇక గురువారం యాదాద్రి భువనగిరి, వికారాబాద్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాలో భారీ వర్షాలు పడతాయని, శుక్రవారం ఖమ్మం, వికారాబాద్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ జిల్లాల్లో, శనివారం వికారాబాద్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. హైదరాబాద్లో రెండు రోజులుగా వర్షాలు దంచి కొడుతున్నాయి. ముఖ్యంగా సాయంత్రం సమయంలో కుండపోత వర్షం కురుస్తోంది. కుండపోత వర్షంతో నగర ప్రజలు అతలాకుతలమవుతున్నారు. కుండపోత వర్షం కారణంగా రోడ్లు వాగులను తలపించాయి. రోడ్లపై వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. హైదరాబాద్ వాతావరణ కేంద్రం మరో రెండు రోజుల పాటు నగరానికి ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. ఈ నెల ఎనిమిదో తేదీ వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది.